రీతు పవన్ల ప్రేమ ఇప్పుడు ముదిరి పాకానికి చేరుకున్నట్టుంది. అందుకే విడిపోవడానికి రెడీగా ఉన్న మొగుడు పిల్లల్లా తరచూ వీళ్ళిద్దరూ గొడవలు పడుతున్నారనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు బీబీ ఫ్యాన్స్ నుంచి. రీసెంట్ ఎపిసోడ్లో కూడా వీరిద్దరి మధ్య గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి. నామినేషన్స్ రోజు మాధురి నీకోసం నన్ను అన్ని మాటలు అంటుంటే ఎందుకు స్పందించలేదు, ఎందుకు కోపం రాలేదని గుచ్చి గుచ్చి అడుగుతూనే ఉండేసరికి డీమాన్ పవన్కు తిక్కరేగింది. ఆమెను అక్క అని పిలుస్తున్నా, అందుకే కోపం రాలేదన్నాడు డీమాన్. దీంతో రీతు మరింత అరిచింది. ఆవేశంలో పవన్ ఓ మాట జారాడు. ఇక చాలు గుడ్ బై అని రీతు అక్కడి నుంచి వెళ్ళబోతుంటే పవన్ తనను తోసేశాడు. ఈ గొడవలతో పిచ్చెక్కిపోతున్న మాధురి పవన్తో ఒక్క మాట అడుగుతా, మీది హెల్తీ రిలేషన్ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు నాకు ఫోన్ చేస్తారా, నీతో మాట్లాడుతుంటే ఆమె తల్లి ఏడుస్తుందని నాకు చెప్తారా, నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే సారీ అనేసింది. ఆ తర్వాత కూడా వీళ్ళు గొడవ పడడం, కాసేపటికి రీతు ఎప్పట్లాగే డీమాన్కు తినిపించడం జరిగిపోయింది. ఇదంతా వాళ్ళకెలా ఉందో కానీ చూసేవారికి మాత్రం తల బొప్పి కట్టేలా చేస్తోంది.